దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా పాయకరావుపేట దుర్గా కాలనీలో టీడీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు నారపురెడ్డి కుమారి ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పాయకరావుపేట స్థానిక దుర్గా కాలనీలో దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి మహిళలు బోనాలు సమర్పించారు. ముందుగా గ్రామంలో ఊరేగింపు నిర్వహించి అమ్మవారి పందిరి వద్ద జగన్మాతకు మహిళలు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సుమారు ఎనిమిది సంవత్సరాలుగా దేవి నవరాత్రులు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
పర్లేదు. అందరికీ నమస్కారం. నాతోటి నడుస్తున్న తోటి మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అలాగే మేము ఈ- ఈ దేవీ నవరాత్రులు ఎనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా బోనాలతో ఎంతో ఘనంగా మహిళలతో బోనాలు గట్ట ఎత్తుకొని ఏరియా అంతా కూడా, కాలనీ అంతా కూడా తిరిగి దేవికి సమర్పించుకుంటాము. అలాగే ప్రతి ఈ సంవత్సరం మాకు ఈ అమ్మవారిని ఈ బోనాలకి మొత్తం కూడా రాష్ట్ర హోంమంత్రి వర్యులు వంగలపూడి అనిత గారు లక్ష రూపాయలు డొనేషన్ గా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పారు. అలాగే ఈ రోజు వద్దాం అనుకున్నారు, కానీ విజయవాడలో ఉండడం వల్ల రావడం జరగలేదు. మేము ఆవిడ పేరు చెప్పుకొని ఈ రోజు ఈ బోనాలు ఎత్తుకోవడం చాలా ఆనందంగా ఉంది.